తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు మనకు ఉచిత బస్సు ప్రయాణం, దీనికి సంబంధించి మరో కొత్త రూల్స్, రెండు రూల్స్ అయితే రావడం జరిగింది. ఇవి ఉంటేనే ఖచ్చితంగా మహిళలు అయితే బస్సులో ప్రయాణించవచ్చు. కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారన్నమాట. ప్రతి ఒక్కరూ పాటించాల్సిందని మరి సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశించడంతో ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అయితే తెలియజేశారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ఇలా చేసినట్లయితే ఫైన్ నుంచి తప్పించుకోవచ్చు, ఫ్రీగా బస్సులో వెళ్ళవచ్చు అన్నమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో పూర్తిగా చూడండి. మరోసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని bell icon all notification on చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, దాన్ని చూసి క్లియర్గా క్లారిటీగా మనం అర్థమవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సులు అయితే మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. దీనికి ఆధార్ కార్డు లేదా అనగా తమ గుర్తింపు కార్డు చూపించాల్సింది అని, ఎందుకంటే ఈ పథకం తెలంగాణ వాసులకు సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కార్డు ఖచ్చితంగా చూపించాలేమని భావిస్తున్నారు. కానీ ఆధార్ ఒకటే కాదు, మహిళలకు రాష్ట్రంలో కేంద్రం జారీ చేసిన ఓటర్ కార్డును సరిపోతుంది, డ్రైవింగ్ లైసెన్స్ గాను డిసబిలిటీ కార్డులో ఏదైనా ఒకటి చూపించి ఉచితంగా ప్రయాణించవచ్చని ఆర్టీసీ కూడా తెలియజేసింది. ఇందులో గుడ్ న్యూస్, ఎందుకంటే ఆధార్ కార్డుతో పాటు ఏ కార్డు ఉన్నా పోవచ్చు, అది తెలంగాణలో సంబంధించిన అయితే సరిపోతుందని చెప్పారు. కండిషన్ చూద్దామండి. మనకు కండిషన్ ఏంటంటే ఇప్పటి వరకు ఆధార్ కార్డు ఉన్నా ఫోన్లో చూపెట్టినా లేకపోతే ఏ రకంగా ఏదైతే జిరాక్సులు లామినేషన్ చేసినా సరిపోయింది, చూపెట్టినా తీసుకుపోయింది. కానీ ఇప్పటి నుండి ఒరిజినల్ గుర్తింపు కార్డులు అయితే ఉండాలి, మస్ట్ అండ్ షుడ్గా చెప్తున్నారు. దీనికి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ అయితే తెలియజేశారు. కొందరు మహిళలు ఫోటో కాపీలు స్మార్ట్ ఫోన్లో ఫోటోలు చూపిస్తున్నారట. సో అవి చూపిస్తే అనుమతి ఉండదని చెప్పేశారు. ఎందుకంటే టికెట్ అయితే తీసుకోవాలి, ఖచ్చితంగా ఒరిజినల్ ఆధార్ కార్డు కావచ్చు, ఓటర్ ఐడి, డ్రైవింగ్ ఐడి కార్డులు అయితే చూపించాలి. వాటిలో ఫోటోలు ఒక రెండో కండిషన్ ఏంటంటే ఫోటోలు ఎప్పుడో దిగిన ఫోటోలు అప్డేట్ కాకుండా అట్నే ఉంటే ఆ ఫోటోలు ఉంటే అవి సరిగా కనపడకపోయినా ఇవి ఆధార్ కార్డు చిన్నప్పటి ఫోటోలు ఉంటే అప్డేట్ చేసుకోవాలని చెప్తున్నారు. అలా కండిషన్తో అయితే మరి ఉన్నారన్నమాట. వారికి అయితే ఇక నుంచి టికెట్ అయితే కొడతారు. ఒకవేళ Aadhaar Aadhaar card voter I D ఏది లేకపోయినా కూడా ఫైన్ అయితే పడుతుంది కాబట్టి ఐదు వందల రూపాయలు జరిమానా, టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు ఆర్టీసీ సంబంధించినటువంటి కొత్తగా కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. అందరూ కూడా గమనించగలరు. ఇలాంటి అన్ని పథకాలు ఎప్పటికప్పుడు తెలియజేస్తాము. అందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.